హాయ్ హలో, నేను మీ Sujatha. Welcome back to SP garden. ఇవైతే మనకి ఇంట్లో పళ్ళు ఉంటాయి కదండి, మామిడి పళ్ళు, అలాగే జామ పండ్లు, ఇంకా వచ్చేసి అరటి పండు, సపోటాలు అయితే మీకు తెలిసిందే కదా, కోస్తే పండట్లేదు అని, అవన్నీ కూడా అయితే ఉన్నాయి. అలాగే వెజిటేబుల్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు. పనికి రాదు అనుకున్న ఫ్రూట్ ఏదైనా సరే మనం ఇలా మొక్కలకు అనేది డైల్యూట్ చేసి ఇచ్చుకోవచ్చు. ఆ డైల్యూషన్ పద్ధతి ఎలాగా అనేది ఈ వీడియో అండి. ప్లీజ్ నా వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది తెలిసిన వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అట్లాగే వచ్చేసి ఇవన్నీ ఫ్రూట్స్ మామూలుగా అయితే మనకి ఇది చౌహాన్ Q మెథడ్లో ఏంటంటే మనం అయితే ఇలా జాడీల్లో కానీ లేదా ప్లాస్టిక్ కంటైనర్లో లేకపోతే మట్టి కుండలో మాత్రమే చేసుకోవాలండి. ఇది చౌహాన్ Q మెథడ్లో ఫ్రూట్ పర్మెంటేషన్ జ్యూస్ అనమాట. మొక్కలకి ఇది ఎలా పనిచేస్తుందంటే, ఒక మనం సమ్మర్లో కనుక ఒక గ్లూకోజ్ తీసుకుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది, కోకోనట్ వాటర్ తీసుకుంటే ఎలా ఉంటుంది హెల్త్, అలాగనమాట. ఒక ఎనర్జీ డ్రింక్ లాగా అయితే పనిచేస్తుంది. చౌహాన్ Q మెథడ్లో ఏంటంటే మనం బెల్లం అనేది కంపల్సరీ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇగోండి, నేనైతే ఇంట్లో ఒక అర కేజీయే ఉంది, ఫ్రూట్స్ అయితే దగ్గర దగ్గర కేజీన్నర వరకు ఉన్నాయండి. ఇంకా మనము ఎలా తీసుకోవాలి క్వాంటిటీ అంటే, కేజీ ఫ్రూట్స్ తీసుకుంటే కేజీ బెల్లం అనేది తీసుకోవాలి. ఈ బెల్లం వల్ల మొక్కల్లో ఏంటంటే మొక్కలకి అనేది ఎక్కువ మైక్రోబ్స్ అనేది డెవలప్ చేస్తుందండి. అలాగే ఫ్రూట్స్లో ఉన్న వాల్యూస్ మనకి ఎలాంటివి వాల్యూస్ అందుతాయో అలాగే మొక్కలకు కూడా అలాంటి వాల్యూస్ అయితే ఈ చౌహాన్ Q మెథడ్లో అందించగలుగుతాం అన్నమాట. నేనైతే గేయన్ బయో సైన్స్ వాళ్ళ ఒక ప్రొడక్ట్స్ యూజ్ చేసి నేలలో ఈ ఇయర్, లాస్ట్ ఇయర్ అయితే ఇవ్వలేదు, ఈ ఇయర్ అయితే ఈ చౌహాన్ Q మెథడ్స్ అనేది చేసుకుంటున్నాను. అట్లాగే liquid fertilizers వచ్చేసరికి మనకి మజ్జిగ, పుల్ల మజ్జిగ ద్రావణం ఇచ్చుకోవచ్చు. ఇంకా వచ్చేసి బియ్యం కడిగిన నీళ్ళు ఇచ్చుకోవచ్చు. మనం ఇంట్లో పప్పులు కడుగుతాం కదండి, మామూలుగా ఇడ్లీకి దోశలకి పప్పు కడుగుతాం కదా, ఆ పప్పు నీళ్ళు కూడా మనకి మొక్కలకి అయితే బోన్ మిల్గా ఉపయోగపడుతుంది. అవి కూడా నేనైతే నెక్స్ట్ వీడియోస్లో చూపించడానికే ట్రై చేస్తాను ఇంక నుంచి. ఇదిగోండి liquid fertilizers చేసుకుంటున్నా. ఇది చౌహాన్ Q మెథడ్లో ఫ్రూట్ పర్మెంటేషన్ జ్యూస్ అనమాట. ఇది చాలా ఉపయోగపడుతుంది. అట్లాగే నేను దీంట్లో ఏం చేస్తున్నానంటే OWDC కూడా వేసుకుంటున్నానండి. ఇది ఆన్లైన్లో అయితే తెప్పించుకున్నాను. ఈ OWDCలో ఏంటంటే ఆవుకి సంబంధించి అంటే గోమూత్రానికి సంబంధించినటువంటి ఎన్ని వాల్యూస్ ఉన్నాయో వాటిల్ని దీంట్లో అయితే నిక్షిప్తం చేశారు. ఇక్కడ ఆవులు ఉన్నాయి, బట్ ఆవులు వెళ్ళి తీసుకురావడానికి అవ్వట్లేదు కాబట్టి నేనైతే ఈ OWDC అనేది తెప్పించుకుంటాను.
ఓన్లీ OWDC కూడా చేసుకోవచ్చు. బట్ ఇప్పుడైతే మాత్రం నేను ఫ్రూట్ పర్మెంటేషన్లో OWDC కూడా కలుపుకుంటున్నానండి ఒక బాటిల్ అయితే. ఇదిగోండి చక్కగా ఇదైతే రోజు అయితే తిప్పాలండి. మనం మామూలుగా అయితే చేతితోటి అన్నీ మిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈగలు బాగా ఉండడంతో ఆ ఈగలు వాలడం వల్ల మళ్ళీ మనకి మనం చేసుకున్న చౌహాన్ Q మెథడ్ ఫ్రూట్ పర్మెంటేషన్లో తెల్ల పురుగు అనే పుట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది కనుక నేనైతే ఇలాగా డైరెక్ట్గా జాడీలో అయితే వేసేసుకుని చేసుకుంటున్నాను. మీకు అవైలబుల్గా ఉంటే మట్టి కుండలో చేసుకోవచ్చు, ప్లాస్టిక్ కంటైనర్లో చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేను తిప్పుతున్నటువంటి కర్ర ఏదైతే ఉందో అది మీరు ఓన్లీ చెక్క కానీ ప్లాస్టిక్ కానీ పెట్టుకోండి. స్టీలు, ఐరను ఇలాంటివి అయితే పనికిరావండి. ఆ మొక్కలకి మనకేంటంటే దాంట్లో మైక్రోబ్స్కి సంబంధించి ఇనుము, స్టీలు అనేది పనికిరాదు. అందుకని చెప్పేసి మీరు ఇలాగైతే ప్రిఫర్ చేసుకోండి. అప్పుడు మనకి చౌహాన్ Q మెథడ్లో ఈ liquid fruit fermentation liquid juice అనేది పర్ఫెక్ట్గా తయారవుతుంది. రోజు ప్రొద్దుటే సాయంత్రం అయితే తిప్పుకుంటూ ఉండాలి. మినిమం 20 నుంచి 30 సార్లు అయితే క్లాక్ వైజ్ డివైజ్లో కలుపుకోవాలండి, అన్నీ మిక్స్ అయ్యేలాగా. అది అలా ఆ మిక్సింగ్లోనే మనకి కావాల్సినటువంటి మొక్కలకు కావాల్సినటువంటి మైక్రోబ్స్ అనేవి డెవలప్ అవుతాయి. ఇగోండి ఇట్లా అయితే తీసేసుకున్నాను. ఈ ఫ్రూట్స్ అనేది ఏ ఫ్రూట్ అయినా తీసుకోవచ్చు, ఏ వెజిటేబుల్తో అయినా చేసుకోవచ్చు, అలాగే ఆకులతో కూడా చేసుకోవచ్చు అండి, ఏమి ఇబ్బంది లేదు. OWDC అనేది ఉంది కాబట్టి నేను సపరేట్గా ఇవ్వలేకపోతున్నాను కాబట్టి నా ఆరోగ్యాన్ని బట్టి నేను ఇలా ఇచ్చుకుంటున్నాను. మీకు యాజ్ your wish ఎలా వీలుగా ఉంటే అలా అయితే చేసుకోండి. OWDC కూడా ఇంతే, కాకపోతే దాంట్లో అరటిపళ్ళు వేస్తాం మనం. ఇగోండి నేనైతే ఇలాగ చక్కగా మనకి పచ్చడికి వాసన కడతారు కదా, అలా వాసన కట్టుకోండి. ఇంకొక విషయం చెప్తున్నానండి, ఫ్రూట్స్ కానీ బెల్లం కానీ ఏది కూడా తడి అనేది తగలకూడదు. తడి అనేది తగిలినా ఒకవేళ మీరు రెండో రోజు కానీ నాలుగో రోజు కానీ తిప్పేటప్పటికి తెల్ల పురుగు పట్టినా, మీకు ఒకవేళ నల్ల ఫంగస్ వచ్చినా మీకు ఫ్రూట్ పర్మెంటేషన్ అనేది తయారవడానికి పనికిరాదు, అది మొక్కలకి ఇవ్వడానికి పనికిరాదు, పారబోసేయడమేనండి. ఇగోండి ఇలా అయితే పక్కన పెట్టేసుకోండి. దగ్గర దగ్గర ఒక 30 రోజులు అయితే చేసుకోవాలి అలాగా. ఇదిగోండి నేనైతే ఆల్రెడీ చేశాను. వేసవకాలంలో మామిడికాయలు ఉన్నాయి కదండి, ఆ మామిడికాయలు బెల్లం ఈ కేజీ కేజీ తీసుకున్నాను. అదిగోండి చక్కగా అదైతే మనకి మంచి కలర్ వస్తుందండి. మనకి బాగా తయారైంది ఫ్రూట్ పర్మెంటేషన్ జ్యూస్ అనేది ఎలా తెలుస్తుంది అంటే వాసన కూడా మనం పీల్చడానికి బాగుంటుంది అనమాట. అదే చెడిపోయింది అనుకోండి కొంచెం పుల్లటి వాసన అదొకలాగా వస్తుంది. నాకైతే ఇప్పటి వరకు జరగలేదు కానీ అంటారు, కొన్ని వీడియోస్ చూసి మాత్రమే చెప్తున్నాను, నాకైతే ఇప్పటి వరకు జరగల, ఎప్పుడు కూడా చాలా బాగా వస్తుంది. ఇదైతే మొక్కలకి మనం 1:10 రేషియోలో ఇచ్చుకుంటే మొక్కలు చాలా ఏపుగా పెరుగుతాయండి. దీనికి నేలలో అయితే ఎక్కువ మైక్రోబ్స్ డెవలప్ అయ్యి మొక్క పెరుగుదలకు కావాల్సిన వేరు వ్యవస్థ బాగా పెరిగేలాగా అయితే చేస్తాయి. ఇగో చూసారా మంచి కలర్ వచ్చింది, బంగారు రంగు అంటాం కదా, ఆ రంగులో వచ్చినాయి. ఎందుకంటే నేను మొత్తం మామిడికాయలు తీసుకున్నాను కాబట్టి. ఇదిగోండి, ఇదేనండి ఇవాళ వీడియో అయితే. ఇలా చక్కగా మనం చౌహాన్ Q మెథడ్లో ఇంకా మంచి మంచి ఫర్మెంటేషన్లు అయితే చేయడం చూపిస్తాను. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందండి, మనం చేసుకునే విధానంలోనే ఉంది. ఇంట్లో మైక్రోగ్రీన్స్ పెంచుకున్నా పర్లేదు, ఏమవదు. మన కిచెన్ గార్డెన్తో మన మొక్కల్ని మన చేతితో మన ఆహారాన్ని తయారు చేసుకుని మనం కోసుకుని మన మొక్కలు అనేది పెంచుకుందాం. ఇలా ఈగలు అయితే వాలనివ్వకండి. ఈగ అనేది ఫంగస్ పుట్టడానికి కారణం దాని యొక్క గుడ్డు అనేది వాటి మీద పెట్టి ఈ ఫ్రూట్ ఫర్మెంటేషన్ జ్యూస్ పాడైపోయేలాగా అయితే చేస్తుంది.